మేము నుండి వచ్చామండి నా పేరు మన్విత మేము ఇలాంటి ఎగ్జిబిషన్ ఎక్కడా చూడలేదు ఎగ్జిబిషన్ అంటే నార్మల్గా అన్ని గేమ్స్ అలాంటివి ఆడుకునే ఉంటాయి షాపింగ్ ఉంటుంది అనుకుని వచ్చాము కానీ చాలామంది వచ్చాం టెన్ మెంబర్స్ వరకు వచ్చాము కానీ ఇలాంటి జలకన్యానీ ఇలాంటి ఫిషెస్ పిల్లలైతే ఎగ్జైట్ అయిపోతున్నారు ఈ ఫిష్షా లేకపోతే మనిషా అని వాళ్ళకి అర్థం కావట్లేదు సో సో వీఆర్ సో హ్యాపీ వర్షం వస్తుంది కానీ వెళ్ళాలని అనిపించట్లేదు ఇంకా కాసేపు ఉండి ఎంజాయ్ చేయాలనిపిస్తుందండి సో సో వీఆర్ సో హ్యాపీ టు సీ దిస్ ఎగ్జిబిషన్ థ్యాంక్ యూ సో మచ్ టు కమ్మం హాయ్ అండి నా పేరు నున్న కృష్ణప్రియ సమ్మర్ హాలిడేస్లో మన ఖమ్మంలో ఎగ్జిబిషన్ పెట్టడం చాలా ఆహ్వాదకరంగా అనిపించింది చాలా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు మనకి ఎగ్జిబిషన్ అంటే మామూలుగా పిల్లలు గేమ్సే కాకుండా ఎన్ని మంచి మంచి విషయాలు దీని బట్టి పిల్లలకి నేర్పడం జరుగుతుంది ఎగ్జిబిషన్లో ఈ కాశ్మీర్లోనే కానీ పిల్లలకి జలకన్య కానీ ఆటల పోటీలు అన్ని ఆహ్లాదకరంగా అనిపిస్తున్నాయి చాలా బాగా అనిపిస్తుంది కాశ్మీర్కి పోకపోయినా కూడా ఇక్కడ మేము చూస్తున్నది కాశ్మీర్ లాగే కాశ్మీర్లో ఉన్నంత చల్లగా చాలా ఏసీలు కూడా చాలా చక్కగా అనిపిస్తున్నాయి చాలా బాగా అనిపించాయి మనకి యాపిల్స్ కాశ్మీర్లో యాపిల్స్ ఎలా ఉన్నాయో న్యాచురల్గా పెట్టారు మనకి చాలా బాగా అనిపించింది మిలిటరీ వాళ్ళు పిల్లలు మిలిటరీ ఎంత మన గురించి కష్టపడుతున్నారో బార్డర్లో ఉండి వాళ్ళని కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు చాలా బాగా అనిపించింది ఈరోజు మేము ఎగ్జిబిషన్ రావటం నా భర్తతో నేను ఎగ్జిబిషన్ రావటం జరిగింది చాలా మంచిగా అనిపించింది నా పేరు నున్నా కృష్ణప్రియ ధన్యవాదాలు హాయ్ నా పేరు శ్రావణి మేము కైకొండగూడ నుండి వచ్చాము కాశ్మీర్ జలకన్య చాలా బాగుంది మాకు చూడడానికి చాలా హ్యాపీగా అనిపించింది మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు ఈ సమ్మర్ హాలిడేస్లో ఇలాంటి అకేషన్స్ పెట్టడం వల్ల పిల్లలకి చాలా బాగుంటుంది పెద్దలు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు యూ నమస్తే అండి మాది గంపలగూడ మండలం కృష్ణా జిల్లా అండి దుందిరాల పోడు దగ్గర ఊటుపూరు దగ్గర ఉన్న దుందిరాలపాడు నుంచి జలకన్య చూద్దామని వచ్చినండి మా పిల్లలు మేము చాలా ఎంజాయ్ చేసిన చాలా బాగుందండి థ్యాంక్ యూ వాటర్ ఫాల్ అన్నీ చెప్పండి వాటర్ బాగానే ఉన్నాయి జలకన్య కూడా బాగుంది రెండు ప్రిపేర్ చేస్తు చిల్డ్రన్స్కి హాలిడేస్లో చాలా బాగా ప్రిపేర్ చేశారు కాకపోతే వర్షాకాలం కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు రావడానికి పిల్లలు కొంచెం వెనక ముందే వస్తారు డబ్బులు కొంచెం ఇక ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ కదా ఫిఫ్టీ రూపీస్ పెడితే బాగుండు చిల్డ్రన్స్కి పెద్దోళ్ళకంటే హండ్రెడ్ రూపీస్ పెడితే బాగుండు కానీ మరీ అందరు ఉన్న వాళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు అందరికీ కావాలంటే కుదరని పని కదా ఖమ్మంలో సదుపాయం అంతా మంచిగానే ఉంది పెట్టారు చాలా బాగుంది మీకు కూడా ధన్యవాదాలు మేము కొత్తగా నుంచి వచ్చినాము చాలా బాగుంది సదుపాయాలన్నీ బాగున్నాయి కాకపోతే వర్షం చెడీ అంతే చెప్ప మై నేమ్ శృతి ఐఎమ్ ఫ్రమ్ ఖమ్మం అండ్ ఐ హటెడ్ ద ఎగ్జిబిషన్ టుడే ద ఎగ్జిబిషన్ వాస్ వెరీ వండర్ఫుల్ ఐ సీన్ మెనీ వండర్ఫుల్ థింగ్స్ హియర్ ఐ హ్యావ్ ఎంజాయిడ్ ద వ్యూ ఆఫ్ కాశ్మీర్ అండ్ ఐ సీన్ జలకన్యా ఆల్సో షీ వాస్ పర్ఫార్మింగ్ వెరీ వెల్ ఇన్ ది వాటర్ అండ్ i can thanks, thanks for my parents for getting me here and uh, she is doing a wonderful thing and the awards were also very good the best experience i have ever seen before and this experience was very good thanks for giving me this wonderful opportunity thank you <laughs> ఇంకా ఇది ఎంత నాకు అర్థం ఇంకా వాటర్ఫాల్స్